అద్భుత మాయాలోకం పదకొండవ భాగం. మీకు అభ్యంతరం లేకపోతే నా వీపు మీద ఎక్కండి, మిమ్మల్ని జాగ్రత్తగా సుధర్ముల వారి సన్నిధికి చేరుస్తాను చెప్పింది హరిణి. ధన్యవాదాలు మిత్రమా, మీ వేగాన్ని తగ్గించాలి మరి దివ్యస్పర్శి చెప్పాడు. ఆరోహకుడు హరిణి పాదం మీదుగా వీపు భాగాన్ని చేరుకున్నాడు. మిగతా ముగ్గురు ఆరోహకుడి సహాయంతో హరిణి మీదికి చేరారు. హరిణి పరుగులు తీయకుండా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్తుంటే పక్షులు వన్యప్రాణులు ఆ వింతను చూస్తున్నాయి. ఒక్కసారిగా అక్కడ వాతావరణం మారిపోయింది. సుధర్ముల వారి ఓం అన్న మంత్రోచ్చారణ ఆ ప్రాంతమంతా మార్మోగుతోంది. అక్కడ ఎండ లేదు, వాన లేదు, చల్లని వెన్నెల మాత్రమే ఉంది. హరిని వీపు భాగం నుంచి మెల్లిగా కిందకి దిగారు నలుగురు. చేతులు జోడించి కృతజ్ఞతలు తెలిపారు హరినికి. హరిని మహర్షికి శిరస్సు వంచి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దివ్యస్పర్శి, దారుబ్రహ్మ, ఆరోహకుడు దూరకర్ణి నలుగురు కలిసి సుధర్ములు తపస్సు చేస్తున్న ప్రాంతం చుట్టూ ప్రదక్షిణ చేశారు. మహర్షి, మిమ్మల్ని ఇలా రోజు దర్శించుకునే మహాభాగ్యాన్ని ప్రసాదించారు. మాకు ఈ సూక్ష్మరూపాల నుంచి విముక్తి లేదా మహర్షి అంటూ బాధగా తమ వేదనను విన్నవించుకున్నారు. ఆరోహకుడి సహాయంతో సుధర్ములు తపస్సు చేస్తున్న కొండ భాగాన్ని అధిరోహించి మహర్షి పాదాలకు శిరస్సు వంచి నమస్కరించి కిందకి దిగి తిరుగు ప్రయాణమయ్యారు. ఆ నలుగురు నాలుగు అడుగులు వేయకముందే నాయన్లారా ఆగండి అన్న సుధర్ముల వారి వాక్కులు వినిపించాయి. ఒక్కసారిగా ముప్పిరిగొన్న ఆనందంతో వెనక్కి తిరిగి తలలు పైకెత్తి చూశారు. మహర్షి, ఇది కలయా మా భ్రాంతియా? మీ అమృతవాక్కులు విన్నామా అన్నారు నలుగురు మూకుమ్మడిగా. సుధర్ముల వారు ఒక్క క్షణం మాయమై నేల మీద ప్రత్యక్షమయ్యారు. ఆ నలుగురిని తన చేతిలోకి తీసుకొని తన పెదవుల దగ్గరికి వారిని చేర్చారు. మీరు కారణజన్ములు. మీ వలన ఒక దేవకార్యం నెరవేరవలసి ఉంది. మీ శాప విముక్తికి ఇది సరైన తరుణం చెప్పాడు లోగొంతుకతో. మహర్షి చేతిలో ఉన్న ఆ నలుగురు సూక్ష్మరూపులు చేతులు జోడించారు. ఇంత అద్భుతమైన మాట సెలవిచ్చారు మహర్షి. మీ ఆజ్ఞను శిరసావహిస్తాం. దైవకార్యానికి మా వంతు బాధ్యత నిర్వర్తిస్తాం. ఆదేశించండి. శిరసావహించడానికి మేం సంసిద్ధులం నలుగురు చెప్పారు. శుభం. మీరు మీ కుటీరానికి చేరే సమయానికి మీకొక రాకుమారుడు తారసపడతాడు. అతనికి సపరిచర్యలు చేసి నా వద్దకు తీసుకొని రండి సెలవిచ్చారు సుధర్ములు. ఆజ్ఞ మహర్షి అంటూ ఆ నలుగురు ఆనందభరితులయ్యారు. ఇన్నాళ్లకు తమను మహర్షి కరుణించి శాప విమోచనం సెలవిచ్చారన్న ఆనందంతో వారు తమ కుటీరం వైపు సాగారు. సుధర్ముల వారు ఆ సూక్ష్మరూపులు వెళ్ళిన వైపే చూస్తుండిపోయారు.
అప్పుడే ఒక పంచవన్నెల రామచిలుక మహర్షి పాదాల ముందు వాలింది. మహర్షుల వారు, నాదొక సందేహం వినయంగా అంది రామచిలుక. ఆలస్యమెందుకు చిలుక, ఏమిటి నీ సందేహం అంటూ మహర్షి ఆ పంచవన్నెల చిలుకను అన్నాడు. ఆ చిలుక పైకెగిరి మహర్షి భుజం మీద వాలి, ఆ రాకుమారుడిని తమరే రప్పించుకోవచ్చు కదా అని చిలుక పలుకు పలికింది. ఈ ప్రకృతి, ఆ రాకుమారుడి శౌర్య ప్రతాపాలు, క్షత్రియ ధర్మాలు చూడాలి, అవి లోకవిదితం కావాలి, అంతా దైవేచ్ఛ అన్నాడు. ఆ మాటలు నేర్చిన చిలుక మహర్షి పాదాలు తాకి రివ్వునెగిరిపోయింది. విజయధ్వజుడు అడుగులు తడబడుతున్నాయి. అతను నడుస్తూనే ఉన్నాడు. దారి తెన్ను తెలియక అతని నడక సాగుతున్నది. దైవేచ్ఛ అతడి అడుగులను ముందుకు నడిపిస్తుంది. దూరకర్ణి కుటీరాన్ని చేరేసరికి విజయధ్వజుడి కళ్ళు మూతలు పడ్డాయి. అలాగే ఆ కుటీరం ముందు నేల మీద పడుకుండిపోయాడు. దూరకర్ణి బృందం కుటీరాన్ని చేరేసరికి ఒక మహాకాయుడు తమ కుటీరం ముందు పడి ఉండడం గమనించారు. వాళ్ళు సూక్ష్మరూపంలో ఉండటం వల్ల విజయధ్వజుడు వారికి మహాకాయుడిలా కనిపించాడు. ఒకరు విజయధ్వజుడి పాదాల దగ్గరికి చేరారు, మరొకరు తల భాగం వైపు, ఇంకొకరు నడుం భాగం దగ్గర. దూరకర్ణి విజయధ్వజుడి చేతి దగ్గరకు రాగానే విజయధ్వజుడు కదిలాడు. అతని చేయి కదిలింది, చేతివేళ్లు కదిలాయి. అతని చూపుడు వేలు తగిలి భయంతో వెనక్కి పరిగెత్తాడు దూరకర్ణి. అది గమనించిన దివ్యస్పర్శి జాగ్రత్త అంటూ హెచ్చరించాడు. ఆరోహకుడు విజయధ్వజుడు చూపుడు వేలు దగ్గరికి నడిచాడు. ఆ చూపుడు వేలు పెద్ద పర్వతంలా అనిపించింది. ఆరోహకుడు తన విద్యతో చూపుడు వేలు నుంచి అరచేతికి చేరుకున్నాడు. మిగతా ముగ్గురిని తనతో పాటు తీసుకెళ్లాడు. ఆ నలుగురు విజయధ్వజుడు అరచేతిని విశాలమైన మైదానంలో భావించి గెంతుతున్నారు. దారుబ్రహ్మ తలపైకెత్తి విజయధ్వజుడిని చూశాడు. చక్కని అందగాడు, జగదేక వీరుడు అన్నాడు. మిగతా ముగ్గురు కూడా తలలపైకెత్తి విజయధ్వజుడు ముఖార విందాన్ని చూస్తూ అవునవును అన్నారు. అప్పుడే మెల్లిగా కళ్ళు తెరిచాడు విజయధ్వజుడు. పెద్ద గుహభాగం తెరుచుకున్నట్టు అనిపించింది వారి సూక్ష్మరూపాలకి. చేతిని కదిపాడు. వెంటనే ఆ నలుగురు భూమి కంపించినంతగా భయపడిపోయారు. మిత్రమా మిత్రమా అంటూ పొలికేకలు పెట్టారు. దారుబ్రహ్మ గాలిలో తన మాటలు సృష్టించి గాలిని విజయధ్వజుడి చెవులకు చేరేలా చేశాడు. తన చెవులకు చేరిన మాటలు విని ప్రమాదాన్ని పసిగట్టి చేతిని అలాగే ఉంచి తన చేతి వైపు చూసుకున్నాడు. తన అరిచేతిలో ఉన్న చిన్న చిన్న సూక్ష్మరూపంలో ఉన్న వ్యక్తులు కనిపించారు. విజయధ్వజుడు మెల్లిగా అతి పదిలంగా అరచేతిని తన మొహం వద్దకు తెచ్చుకున్నాడు. మీరెవరు? నా అరచేతిలోకి ఎలా వచ్చారు అని అడిగాడు.
ఆరోహకుడి సహాయంతో అందరూ విజయధ్వజుడి చెవి వద్దకు చేరారు. దివ్యస్పర్శి చెప్పాడు, మేము సూక్ష్మరూపంలో, మీ వలనే మాకు నిజరూపం వచ్చి శాప విమోచనం కలుగుతుందని సుధర్ముల వారు సెలవిచ్చారు అన్నారు. వెంటనే విజయధ్వజుడు, సుధర్ముల వారా, వారి గురించి విన్నాం, కానీ వారి దర్శన భాగ్యం కలగలేదు. నా వలన మీకు శాప విమోచనమా? ఆశ్చర్యంగా అన్నాడు విజయధ్వజుడు. అంతేకాదు, మీ వల్ల లోక కళ్యాణం జరగనుంది అని సుధర్ముల వారి వాక్కు. మీరు మాతో వారి దగ్గరికి రావాల్సిందిగా మా వేడుకోలు అన్నారు. అవశ్యం మిత్రులారా, వారిని దర్శించుకోవాలని మా మనసు కోరుకుంటుంది అన్నాడు మెల్లిగా లేచి వారిని నేల మీద వదిలిపెట్టి. ధన్యుల మిత్రమా అన్నారు నలుగురు. అప్పుడే పెద్ద పెట్టిన గాలి వీచింది. ఆ గాలి ప్రవాహానికి సూక్ష్మరూపులు ఎగిరిపోవడం మొదలుపెట్టారు. ప్రమాదాన్ని పసిగట్టిన విజయధ్వజుడు వారిని తన గుప్పిట్లోకి తీసుకుని వారి కుటీరం లోపల భద్రంగా వదిలాడు. కుటీరంలోంచి వారు వెలుపల ఏం జరగనున్నదా అని భయంతో చూస్తున్నారు. విజయధ్వజుడు ముందు గాలి సుడులు తిరుగుతూ ఆ స్థానంలో ఒక మాయావి ప్రత్యక్షమయ్యాడు. మంత్రద్వీపంలో ఉన్న అస్థిపంజరాలు గాల్లో తేలియాడుతున్నాయి. బలి బలి బంబం బలి బలి అస్థిపంజరాలు నృత్యం చేస్తున్నాయి గాలిలో. ఆనందంతో గెంతుతున్నారు. విశేషమేంటి? ఆ అస్థిపంజరాల వైపు చూస్తూ ఆ గుహలో ఉన్న బండరాయిలో ఉన్న శిరస్సు అడిగింది. వెళ్ళే వెళ్ళే సర్పకేతు వెళ్ళే, సర్పమును విగతజీవిగా మార్చి మార్చి అంటున్నాయి అస్థిపంజరాలు. అద్భుత లోకంలోకి ప్రవేశించినాడా సర్పకేతు? బండరాయిలోని శిరస్సు ప్రశ్నించింది. చూడు చూడు బంబం చూడు చూడు అని అస్థిపంజరాలు ఆగిపోయాయి. గుహలో ఉన్న దక్షిణం వైపు మాయాదర్పణంలో దృశ్యాలు గోచరమవుతున్నాయి. సర్పకేతు తల ఎత్తి చూశాడు. వలయాకారంగా తిరుగుతూ మిరుమిట్లు గొలుపుతూ అద్భుతంగా ఉన్న అద్భుతలోకం కళ్ల ముందు కనిపించింది. నిలువెత్తు ద్వారం, ద్వారానికి సర్పబంధనం. బంబం క్షుద్రాక్షి అంటూ అద్భుతలోకంలోకి ప్రవేశించబోయాడు సర్పకేతు. ద్వారాలలో ఉన్న మహాసర్పాల ప్రతిమలు ప్రాణం పోసుకున్నాయి. పడగెత్తి కోరలను బలంగా విసిరాయి. ఒక్కసారిగా అడుగు వెనక్కి వేశాడు. కోపంతో సర్పకేతు శరీరం అగ్నిగుండంగా మారింది. ఈ సర్పకేతుని ధిక్కరించుటయా? నేలపై పాకుతూ పిడికెడు గరళం కూడా లేని మీకు ఇంత అహంకారమా? చూడు మిమ్మల్ని ఏం చేస్తానో. ఈ సర్పకేతుని భయభ్రాంతులకు గురిచేసి మిమ్మల్ని ఈ క్షణమే భస్మం చేస్తానంటూ మంత్రదండాన్ని గాల్లోకి లేపాడు. మరుక్షణమే మంత్రదండం చివర ఉన్న శిరస్సు ఆకారంలోంచి అగ్నిజ్వాలలు ద్వారానికి ఉన్న సర్పాలను తాకాయి. ఆ సర్పాలు క్షణక్షణానికి పొడవు పెరుగుతూ సర్పకేతు శిరస్సును తాకాయి. ఒక్కసారిగా రెండు అడుగులు వెనక్కి వేశాడు.
మంత్రదండం చివరి భాగంలో కపాలాన్ని పోలిన శిరస్సు గొంతు విప్పింది. మహామాంత్రిక, ఈ ద్వారాన్ని వీరోచితంగా దాటుట అసాధ్యం. మాయాపాయం చేత లోనికి ప్రవేశించవలే. క్షుద్ర మాంత్రికులకు అసురులకు ఈ ద్వారం గుండా ప్రవేశించుట అసాధ్యమన్న మాటలు వినిపించాయి. సర్పకేతు బ్రుకుటి ముడిపడింది. వెంటనే మంత్రదండాన్ని తన చుట్టూ చిప్పి బంబం క్షుద్రాక్షి అన్నాడు. వెంటనే కీటకంగా మారాడు. గాల్లోకి ఎగిరాడు. అద్భుతలోకంలోకి ప్రవేశించాడు. కీటకంగా మారిన సర్పకేతు సమ్మోహన పరిమళాన్ని తన చుట్టూ వెలువడేలా చేసుకున్నాడు. సమ్మోహన పరిమళం మాయచేత మిగతా కీటకాలు కీటక రూపంలో ఉన్న సర్పకేతును గుర్తించలేకపోయాయి. అద్భుతలోక రక్షకుడు ఉలికిపాటుతో కళ్ళు తెరిచాడు. అతని కళ్ళ ముందు అస్పష్టమైన రూపం కనిపిస్తోంది. ఎవరో అపరిచిత మాయావి అద్భుతలోకంలోకి ప్రవేశించాడు. ఒక్క క్షణం కీటక రూపంలో ఉన్న సర్పకేతును దివ్యదృష్టితో చూశాడు. వెంటనే తాను కూడా కీటకంగా మారాడు. సర్పకేతును వెంబడించాడు. మహామాంత్రిక, వెంటపడుతున్నది శక్తివంతుడైన అద్భుతలోక రక్షకుడు. వెనక్కి వెళ్ళుటయా ముందుకు సాగుటయా అన్న మాటలు వినిపించాయి. సర్పకేతు మనసులో క్షుద్రాక్షిని తలుచుకున్నాడు. తర్వాత ఏం జరిగింది? వింటూనే ఉండండి అద్భుత మాయాలోకం.